హాయ్ హలో వివర్స్ అందరికీ వెల్కమ్ ఫ్రెండ్స్ మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం ఐసీసీ ఓడిఐ ఉమెన్స్ ర్యాంకింగ్స్ అయితే తెలుసుకోబోతున్నాం బ్యాటర్స్ బౌలర్స్ ఆల్రౌండర్స్ యొక్క ర్యాంకింగ్స్ సో అయితే ఉమెన్స్ నుంచి బ్యాటింగ్ ఆర్డర్లో అండ్ బౌలింగ్ ఆర్డర్లో మంచిగా మన ఇండియన్స్ అయితే ఉండడం అయితే జరిగింది సో ర్యాంకింగ్స్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ మీకే తెలుస్తుంది సో లెట్స్ మూవ్ ఇంటు ద యా హాయ్ హలో నమస్తే మై డియర్ హెచ్వైటీ క్రియేటర్స్ యూట్యూబ్ ఛానల్ మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది सो मुंदगा बैटर्स नंबर वन नाज ब्रांड नंबर टू लारा वोलबर नंबर थ्री चमारी अटपटू नंबर फोर मृति मंदा नंबर फाइव बेत्मोनी नंबर सिक्स पेरी नंबर सेवेन नाराजान कैप नंबर एट अलिसा हीली नंबर नाइन हरमनप्रीत कौर एंटन हेली मैक्सियस, ऑलराउंडर्स, नंबर वन नास्क्यूवर ब्रांड नंबर टू नाराजान कैप नंबर थ्री हेली मैक्सियस, नंबर फोर अश्वी गार्डनर, नंबर फाइव दीप्ति शर्मा नंबर सिक्स एम एल कैर నంబర్ సెవెన్ చమరి అట్టప్పాటు నెంబర్ ఎయిట్ అలీసా సారీ అలీస్ పర్రి నెంబర్ నైన్ వచ్చేసి సోఫీ డివైన్ అండ్ టెన్ నిదాదార్ బౌలర్స్ నెంబర్ వన్ సోఫీ ఎక్లస్టన్ నెంబర్ టూ కెట్ క్రాస్ నెంబర్ త్రీ షర్ట్ नंबर फोर दीप्ति शर्मा नंबर फाइव ऐशी गार्डनर नंबर सिक्स आया बोंगा काका नंबर शार्लेट डिन नंबर एट हेली मैक्शु नंबर नाइन जॉनसन एंड टेन टेन प्लस అమెజాన్ క్యాప్ ఉండడం అయితే జరిగింది ఓకే ఫ్రెండ్స్ ఈ ఓడిఐ ర్యాంకింగ్స్ మీకు ఏ విధంగా అనిపించాయి మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ షేర్లై కమెంట్ చేయండి మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్ అంతవరకు సెలవు నమస్కారం